ఈరోజు మనం కాకర్లపల్లి గ్రామంలో ఒక బీటీ రోడ్డును, తర్వాత ఈరోజు సహకార సంఘం బిల్డింగ్ కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సహకార సంఘం ద్వారా ఎంతోమంది రైతులు ఎంతో లబ్ధి పొందాలని నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు రాజ్యం. రైతులకి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. మన తుమ్మల నాగేశ్వరరావు గారు స్వతహాగా స్వతహాగా ఆయన రైతు గనక, రైతుల కష్ట నష్టాలు ఆయనకు తెలుసు గనక ఆయన ఎన్నో పథకాలు, ప్రణాళికలు ఆయన మనసులో ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. దాన్ని అమలు కృషి చేస్తూ వస్తున్నారు. మన మొన్న మొన్ననే మనకి సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు క్వింటాకి బోనస్ కూడా అందరూ రైతులు అందుకున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు రైతులందరూ కూడా. ఒక్కొక్క రైతుకు ఎకరాకి పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఈ విధంగా మనకి లాభం చేకూరింది. అంతేకాకుండా అంతేకాకుండా రైతులకు కూడా ఇప్పుడు మనకి రైతు బీమా ఉంది, పంట బీమా ఉంది. ఇంతకుముందు దీనికి మీరే ప్రీమియం కట్టాల్సి వచ్చేది రైతులే, కానీ ఇప్పుడు గవర్నమెంటే రైతుల తరపున ప్రీమియం చెల్లిస్తూ ఉంది. అంటే మీకు ఒక రూపాయి ఖర్చు కూడా ఉండదు. అంతేకాకుండా రైతులకి ఇంకా రైతు భరోసా కూడా మనకి జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తుందని మన మంత్రివర్యులు గారు, సీఎం గారు ప్రకటించారు. అందుకు వారికి హృదయపూర్వకంగా రైతులందరి తరపున కృతజ్ఞతలు సార్. ఇంకా అలాగే మన తుమ్మల నాగేశ్వరరావు గారు మన నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో సీతారామ ప్రాజెక్టు పెండింగ్లో ఉంది. గత ఐదు సంవత్సరాల్లో దాన్ని ఎవరు పట్టించుకోలేదు. అలాంటిది మన తుమ్మల గారు వచ్చిన వెంటనే దాన్ని ఎలా ఉంది అనేది పరిశీలించి అధికారులతోటి మరి అందరూ మినిస్టర్స్ తోటి చర్చించి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి నిధులు మంజూరు చేయించి ఇవాళ ఆ పనులు మళ్ళీ పునః ప్రారంభించారు. త్వరలోనే అది కూడా యాతాలకుంట దగ్గర టన్నెల్ పూర్తవుతే మరి మనకి నీళ్లు కూడా అందుబాటులోకి వచ్చి మన సత్తుపల్లి, వేంసూరు మండలాలు చాలా సస్యశ్యామలంగా అవుతాయి. రైతులందరికీ కూడా ఎంతో మంచిగా ఉంటుంది. ఇలా అన్నీ చేసుకుంటూ పోతా ఉన్నారు. వీరు తుమ్మల గారు చెప్పాలంటే అపర భగీరథులు. ఖమ్మం జిల్లాకి కాదు యావత్ రాష్ట్రానికి అభివృద్ధి ప్రదాత. ఎంత చెప్పినా కూడా తరగదు. కనుక తుమ్మల గారు ఇంకా కొంచెం మాకు సపోర్ట్ చేయాలి సార్. అలాగే మాకు ఇక్కడ సంగ సింగరేణి ప్రభావిత ప్రాంతం కనుక మాకు డిఎంఎఫ్ నిధులు ఇప్పటిదాకా రావట్లేదు సార్. మీరు ప్రత్యేక చొరవ తీసుకొని మాకు డిఎంఎఫ్టి నిధులు ఇప్పిస్తే ఇంకా కొంచెం అభివృద్ధి పనులు ఎక్కువ చేసుకుంటాము. అందుకే సభాముఖంగా సత్తుపల్లి ప్రజలందరి తరపున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను సార్. ఇంతేకాకుండా ఇరిగేషన్ కూడా మీ అడుగుతున్నాను సార్. మనకి రైతులకు ఉపయోగపడే చెక్ డ్యాములు కానీ, అలాగే మనకి రైతులకి పొలాలకు వెళ్ళే దారులు అధ్వానంగా ఉన్నాయి. వాటి మీద కూడా మీరు ప్రత్యేక దృష్టి సారించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.